Phone shake చేస్తే ఏమవుతుంది? మామూలుగా అయితే కనుక ఏం కాలేదు కదా. కానీ ఇప్పుడు ఫోన్ షేక్ చేయడం ద్వారా మనకు కావాల్సిన అప్లికేషన్స్ ఏదైనా కావచ్చు ఓపెన్ చేసుకునే విధంగా షేకర్ అని చెప్పేసి ఒక ఆండ్రాయిడ్ అప్లికేషన్ అందుబాటులో ఉంది. వన్స్ ఈ పర్టికులర్ అప్లికేషన్నే మనం ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత దీని సర్వీస్ మనం ఎనేబుల్ చేసామంటే కనుక ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ నేను ఎనేబుల్ చేయడం జరిగింది. వన్స్ ఎనేబుల్ చేసిన తర్వాత ఇక్కడ సింగిల్ టైం షేక్ చేస్తే ఏం కావాలి, రెండుసార్లు షేక్ చేస్తే ఏం కావాలి, ఇవన్నీ కాన్ఫిగర్ చేసుకోవచ్చు. సో ఇక్కడ for example single time shake చేస్తే కనుక డైలర్ ఓపెన్ అయ్యే విధంగా నేను సెట్ చేస్తున్నాను. ఓపెన్ the dialer అని చెప్పేసి, కావాలంటే చూజ్ ఏ మాడ్యూల్ అని చెప్పేసి, చూజ్ ఏ అప్లికేషన్ అని చెప్పేసి ఇంకొక అప్లికేషన్స్ కూడా ఓపెన్ అయ్యేలాగా సెట్ చేసుకోవచ్చు. సో ఇప్పుడు దీన్ని కాన్ఫిగర్ చేసిన తర్వాత ఆటోమేటిక్ ఇప్పుడు నేను ఫోన్ షేక్ చేసి చూద్దాం. చూశారు కదా, నేను ఫోన్ షేక్ చేసిన వెంటనే ఆటోమేటిక్గా ఫోన్ డైలర్ అనేది వచ్చేసింది. ఇలాగ మనకు కావాల్సిన అప్లికేషన్స్ సింపుల్గా 1 time, 2 times, 3 times phone shake చేస్తే ఓపెన్ అయ్యే విధంగా సెట్ చేసుకోవడానికి ఈ యాప్ అనేది యూస్ఫుల్గా ఉంటుంది.